ఇసుక బట్టీల్లో ఉంటున్న చదువుకునే పిల్లలు వారి తల్లిదండ్రులతో పాటు బట్టీల యజమానులు పాఠశాలలకు పంపే విధంగా చర్యలు తీసుకోవాలని ధర్మారం ఎంఈఓ ప్రభాకర్ సూచించారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల శివారులో ఉన్న ఇటుక బట్టీల్లో ఆయన తనిఖీ చేశారు. ఇటుక బట్టీల్లో పనిచేస్తున్న ఒరిస్సా రాష్ట్రానికి చెందిన కార్మికులు పదిహేను మంది పిల్లలను గుర్తించారు. వారిని ధర్మారం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో చేర్పించేందుకు పేర్లను నమోదు చేసుకుని త్వరలోనే బడికి పంపించాలని చెప్పారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారి ప్రభాకర్ మాట్లాడుతూ బడిడు పిల్లలు బడుల్లోనే ఉండాలని, బాల కార్మికులుగా మారొద్దన్నారు. పిల్లలను చదువుకు సహకరించాలనకుండా ఇటుక బట్టీల్లో ఉన్నట్లయితే వారిపై బాల కార్మికుల చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇటుక బట్టీల యజమానులు సహకరించి చదువుకునే పిల్లలను సమీపంలో ఉన్న పాఠశాలలకు పంపాలని ఆదేశించారు. ఈ తనిఖీల్లో ఎంఈఓ వెంట ప్రభుత్వ పాఠశాల ప్రిన్సిపాల్ సుశీల మల్లారెడ్డితో పాటు సిఆర్పి కవిత ఉన్నారు.